హలో అందరికీ, ఇవాళ రివ్యూ ఏంటిదంటే సంధ్యక్క సంధ్యక్క ప్రోగ్రామ్ చేస్తుంది, మస్తు అనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఉంది. ప్రోమోనే ఎంత బాగుంది చెప్తుంటే, ఇంకా రియల్గా ప్రోగ్రామ్ చేసి ఇంకెంత బాగుంటుంది కామెంట్ చేయండి. అయినా నిజంగా ఆడోళ్ళ గురించి మాట్లాడుతుంటే సూపర్ అనిపించింది. నిజంగా ఇట్లాంటి వాళ్ళు నూటికి ఒక్కరు ఉన్నా చాలు, దేశం మొత్తం బాగుపడుతుంది అన్నట్టు అనిపించింది నాకైతే. నిజంగా అసలు సంధ్యకి ఇట్లాంటివి కూడా చేస్తుందా? జనాలు ఎంతమంది జనాలు, అబ్బబ్బబ్బబ్బ పిచ్చి జనాలు, ఆడోళ్ళ గురించే మస్తుగా చేసింది. సూపర్ సంధ్యక్క, అసలు మీకు హ్యాండ్సప్ చెప్పాలని నేనైతే చెప్తా కూడా, ఎందుకంటే నాకు చాలా మస్తు అనిపించింది. నిజంగా చెప్తున్నా, ప్రామిస్గా చెప్తున్నా, మంచిగా అనిపించింది. ఇట్లాంటివి ఎన్నో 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 ఎన్నెన్నో ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనసూయ గురించి పోరాడింది, ఈ మహిళల గురించి పోరాడింది, నా గురించి కాదు మహిళల గురించి పోరాడింది అనేసి చెప్తుంది. మస్తు అనిపించింది నిజంగా, అసలు కళ్ళు జాలలేదు, అంత మంచిగా అనిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఏ జీ తెలుగులో వస్తుందో మరి దేంట్లో వస్తుందో తెలియదు, కానీ ప్రోగ్రామ్ అయితే కంపల్సరీ చేస్తుంది. నాతో పాటు మీరు ఎంతమంది చూద్దామని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది. చూసా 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 అని ఎగ్జైటింగ్ ఉంది. కానీ గొంతు పోయింది, ఫీవర్ వస్తుంది, అన్నీ అయినాయి. నాకైతే వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. మీరే చూస్తున్నారు ఎట్లయిపోయిందో. ఇన్స్టాగ్రామ్లో కూడా అసలు వీడియో టూ త్రీ అట్లా అప్లోడ్ చేస్తున్నాను నేను. ఇంకా దాంట్లో చూసినా దీంట్లో వస్తున్నాయి, దీంట్లో చూసిన దీంట్లో లాంగ్ వీడియోస్ పెడుతున్నా, దాంట్లో short videos. So compulsory miss చేయకుండా చూడండి. దాంట్లో మిస్ అయ్యే దీంట్లో వస్తాయి, దీంట్లో మిస్ అయ్యే దాంట్లో వస్తాయి, ఓకేనా? లాంగ్ వీడియోస్ అంటే కొంచెం మంచిగా అనిపిస్తాయి కదా. సో ప్లీజ్ మళ్ళీ ఇంకో రివ్యూతో మేము ముందుకు వస్తాను, ఓకేనా? Thank you.